ప్రేక్షకులందరికీ వార్తా భక్తి ఛానల్కి స్వాగతం. నమస్తే గురువు గారు.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ. అంటే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటారు? ఈ రోజుల్లో చాలా మందికి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అనేది తెలీదు. అంటే చిన్నప్పటి నుంచే మనం పిల్లల్ని మన సనాతన ధర్మం యొక్క విలువలు తెలిసేటట్టు పెంచాలి అంటే ఏం చేయాలి?
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. ఏదైనా మొక్కే వంగంది మానే వంగదు. మనం చాలా వార్తలు చూస్తున్నాం, వింటున్నాం. ఇందాక ఏదో మరి నాకు వివరం తెలియదు కానీ ఆ చిన్న బిట్టు ఆ కింద తిట్లు చూసి చాలా సాడ్. ఎవరో ఒక అబ్బాయి కోడల్ని చంపేశాడు సమ్వేర్ ఇక్కడ నియర్ ఎక్కడో జరిగింది. చంపేస్తే వాడి తల్లి వాడిని సమర్థిస్తుంది. ఒక తల్లి వాడి కొడుకు, ఆ కొడుక్కి భార్య, ఆ భార్యకి వచ్చిన చిన్న పాపో బాబో, మొత్తానికి వాడి భార్యని చంపేశాడు. ఆ చంటిబిడ్డ ఏడుస్తుంది, వాళ్ళ అబ్బాయి చేసింది సమర్థిస్తుంది. సో ఇంత దిగజారినటువంటి తల్లులుంటే, దిగజారినటువంటి తండ్రులుంటే ఇంక భవిష్యత్తు ఎలా ఉంటుంది? పూర్వం అంటే 30-40 ఏళ్ళ క్రితం వెనక్కి వెళ్తే అ ఆ ఈ ఈ అంటే ఏంటమ్మా? ఆ అమ్మ, ఆ ఈ ఇల్లు, ఈ ఈ అంటే ఈశ్వరుడు.
అమ్మ, ఆవు, ఇల్లు, ఇటుక, ఈశ్వరుడు, ఈశ్వరుడు.
ఇది కరెక్ట్ ఆన్సర్. నువ్వు ఎప్పుడైతే అమ్మతో మొదలై ఈశ్వరుల దగ్గర చివరికి వస్తావో అంతా సవ్యంగా ఉంటుంది. మనకి ఈ చదువు పోయింది కదా, విద్య లేదు, అంతా మిథ్య. అందువలన పిల్లల్ని చెడ్డవాళ్ళు అనడానికి లేదమ్మా. పిల్లలు చెడ్డవాళ్ళు కాదు. నిన్న మేము ఎవరినైనా గరిచి గుత్తి, మీరు నమ్మండి, వాళ్ళు 6ంటికి వచ్చారు. మేము ఆ నగ సంకీర్తన అది చూసుకుని 7:30కేమో వెళ్ళాం. 10 దాటింది. ఏం తినరా, ఆకలి లేదా, మేము వెళ్ళాలి ఇంకా 4 గంటల జర్నీ, లేవరే, ఆకలేస్తుందిగా. చిన్న బిడ్డలు ఉన్నారు, 4 ఏళ్ళోళ్ళు, 4వ తరగతి వాళ్ళు, 70 ఏళ్ళ ముసలోళ్ళు అంతా కూర్చుని ఉన్నారమ్మా. అంటే చెడ్డపిల్లలు అయితే కూర్చుంటారా? ముదితల్ నేరవగరాని విద్య గలదే ముద్దార నేర్పింపగన్ అన్నారు. చక్కగా చెప్తే వింటారమ్మా. పిల్లలు ఏం చెడ్డోళ్ళు కాదు, కానీ అమ్మ నాన్న శ్రద్ధ పెట్టాలి.
కొంచెం కూర్చోబెట్టాలి. బాండేజ్ అంటామే, అమ్మతో పిల్లలకు ఉండాలి, నాన్నతో పిల్లలకు ఉండాలి.
హ్మ్.
మా నాన్నకి తెలియకుండా నేనేం చెయ్యను. ఆ కమిట్మెంట్ ఎప్పుడు వస్తుంది? నాన్నతో బాండేజ్ ఉంటే వస్తుంది. ఇప్పుడు రాములు వారు ఆ స్వయంవరం జరిగినప్పుడు అంతా ట్రై చేసి మీద వేసుకున్నారు కదా శివధనస్సు. జనకుల వారు కొంచెం ఇలా పుల్ల విరుపు ఏమన్నారు, ఇక్కడ ఎవడ మగోడు లేడా అన్నారు. అంటే కొంచెం కటువుగా. అంటే రాములు వారు అలా కంట్రోల్గా కూర్చున్నారు. విశ్వామిత్రుడు చెప్పాడు, నాయన వెళ్ళు, ఎక్కుపెట్టాడు, అది ఇరిగిపోయింది మీకు తెలుసు. సంబరపడి సీతాదేవి దగ్గరికి వచ్చి మాల వేయబోయింది. అంటే సినిమాలో అయితే ఆయన మా మెడ ఉంచుతాడు, మాల వేస్తుంది. కానీ మామూలుగా అయితే అసలు మెడ వంచలేదంట రాముడు. ఎందుకు అంటే, విల్లు ఎందుకు ఎక్కుపెట్టానంటే నేను క్షత్రియుడిని, నాకు పౌరుషం ఉంది, మా గురువుగారు చెప్పారు, పెళ్లి కోసం నేను విల్లు విరవలేదు. అమ్మ అర్థమైందా?
అర్థమైంది.
నేను పెళ్లి కోసం విల్లు విరవలేదు, మా గురువుగారు చెప్పారు. మేము క్షత్రియులం, అది మా ధర్మం. రియాక్ట్ అయ్యాను. పెళ్ళి అంటారా, మా నాన్నగారితో మాట్లాడండి. 9 రోజులు పట్టింది అంటున్నానా అయోధ్య నుంచి మిథిలకి రావడానికి రథంలో. అలా వచ్చాక వాళ్ళు మాట్లాడుకున్నారు. నలుగురు అన్నదమ్ములు కదా, జనకుడికి తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అలా నలుగురికి నలుగురిని ఇచ్చి వివాహం చేశారు. ఇదంతా ఎంత కమనీయంగా రమణీయంగా ఉంటుంది కదా
చాలా బావుంది వినడానికి.
కదా. మీకు రాముడితో ఉదాహరణ ఇచ్చాను కదా, మగవాళ్ళే అనుకోకండి, ఆడపిల్ల విషయం కూడా ఒక ఉదాహరణ చెప్పాలి. పార్వతీదేవి తపస్సు చేస్తుంది. శివుడు ఒక వృద్ధుడు వేషంలో వచ్చి ఎవరి కోసం అన్నాడు. శివుడి కోసం అన్నాడు. శివుడు శివుడి గురించి నెగిటివ్గా మాట్లాడాడు.
హ్మ్.
ఎందుకు అతను పెళ్లి చేసుకోవడం, ఓ ఇల్లుందా, ఇప్పుడు మంచి బట్టలా, మెల్లో ఏమన్నా మంచి లలితా జ్యువెలర్స్ ఏమైనా వేసుకుంటాడా, బూడిద రాసుకుంటాడు, ప్లేట్ ఏమన్నా మంచి ప్లేటా కంచు ప్లేటా, కపాలంలో ఎవరు
పరమేశ్వరుడు.
ఎవరి గురించి
పరమేశ్వరుడు కోసమే.
ఇలా నెగిటివ్గా మాట్లాడాడు. ఎవరితో? పార్వతీదేవితో.
పార్వతీదేవితో.
అలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకోవడం అని మాట్లాడాడు. ఆవిడ అన్ని భరించి, ఇప్పుడు ఆయన ఎద్దు మీద ఎక్కుతాడని అంటున్నావు, ఏనుగు మీద వెళ్ళేవాడు కూడా ఈ ఎద్దు మీద వెళ్ళేవాడికి మొక్కి వెళ్తాడు కదా అని సెటైర్ వేసింది. ఎద్దుడికి ఐరావతం ఉంది కదమ్మా,
ఆ! ఇంద్ర భగవానుడికి కూడా ఐరావతం.
ఐరావతం ఏనుగు ఉంది కదా అని, ఏనుగు మీద వెళ్ళేవాడు కూడా ఎద్దు మీద వెళ్ళే ఆయనకి మొక్కి వెళ్తాడు కదా, that is power of Shiva అని చెప్పింది.
హ్మ్. Shiva.
అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంటే చేపట్టుకున్నాడు. ఎవరు? మారు వేషంలోనే శివుడు.
శివుడు.
వెనక్కి తిరిగింది అని మామూలు శివుడిగా కనపడ్డాడు. సిగ్గుపడింది. అయితే నేనంటే ఇష్టమేనాను. ఇష్టమే, అయితే పెళ్లి చేసుకుందామా అన్నారు. అంటే అప్పుడు ఏం చెప్పాలి? ఆవిడకి ఇష్టమేగా, అంటే పెళ్లి చేసుకోవాలిగా.
హ్మ్.
పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళి అమ్మ అల్లుడు లెట్స్ గిల్లుడు అనాలేమో.
<chuckles>
ఇప్పుడుండే లో ప్రొఫైల్ గర్ల్స్ అయితే అంటారు. మరి ఆవిడేం చెప్పింది? ఇష్టమే అండి, మా నాన్నగారితో మాట్లాడండి అని వెళ్ళిపోయింది. అర్థమైందా?
అర్థమైంది.
Learn from this brother and sister. Brother and sister ఎవరు? నారాయణుడు నారాయణి, నారాయణుడు రాముడు, పార్వతి నారాయణి.
నారాయణి. పార్వతి నారాయణ.
నువ్వు ఎవరినో తీసుకొచ్చేసేసి వీడు అల్లుడు కోడలు వాళ్ళని హట్ చేసేసి వాళ్ళని ఒప్పించండి.
హ్మ్.
నిన్న ఏదో తీర్పు వచ్చింది, నాకు నచ్చింది. అప్పుడప్పుడు కోర్టులు కూడా మంచి తీర్పులు ఇస్తున్నాయిలే అని ఆనందపడ్డాను. ఓ కూతురు మేజర్ అయిన తర్వాత తండ్రి మాట వింటేనే ఆస్తిలో హక్కు. బాగుందిలా?
చాలా బావుంది.
దీని ఇష్టం వచ్చినట్టు తండ్రికి వ్యతిరేకంగా ప్రవర్తించి నాకు ఆస్తి కావాలి ఆడడానికి హక్కు లేదుగా కదా.
<chuckles>
You must loyal not spoil కదా. గుండెల మీద పట్టుకుంటే చంటి బిడ్డ తన్నుద్ది, ఆనందపడతాడు తండ్రి. కానీ 20 వచ్చాక కూడా అనకూడదు కదా నాన్న కదా. అందుకని తనికెళ్ళ గారు రాసినట్లుగా ఎవరో రాసింది తనికెళ్ళ భరణి గారు చదువుతూ ఆయన ఏడ్చేశారు. మన చిన్నజీయర్ స్వామి వారిది ఏదో కార్యక్రమంలో 5-6 ఏళ్ళు అవుతుందేమో, 10 ఏళ్ళు. ఎందుకో నాన్న వెనకబడ్డాడు.
హ్మ్.
విన్నారా?
విన్నాం గురువుగారు ఇది. విన్నాం.
మనకు కూడా ఏడుపు వస్తుంది, ఎందుకో నాన్న వెనకబడ్డాడు.
హ్మ్.
ఎంతో ఎవరో రాశారు అది. ఆయన చదివి పాపం ఆయనకి వాళ్ళ నాన్నకున్న బంధం చెప్పారు. అలా అసలు నేను వారితో అన్నాను, తనికెళ్ళ భరణి గారితో, మీరు ఇలా మీ నాన్నగారి గురించి చెప్పారు అని చెప్పి. సో అలా ఇది ఆ బాండేజ్ ఉండాలమ్మా, బాండేజ్ ఉండాలి. నేను కూడా చాలాసార్లు చెప్తాను. సో మా నాన్నగారు మమ్మల్ని ఎత్తుకుని ముద్దు చేశారు, అవేమీ మాకు తెలీదు. కానీ అప్పుడప్పుడు అలా పొడి పొడిగా చిన్న చిన్న టీచింగ్స్ ఇచ్చారు. అలాంటిది ఒకటి చెప్తాను సరదాగా. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం మరి, మనం అంటే మధ్యతరగతి వాళ్ళం కదా, బెడ్రూమ్లోనే అద్దం ఉంటుంది, ఆ బెడ్రూమ్లోనే బట్టలు అల్మార్లు, అక్కడే అద్దం పౌడరు రాసేసుకుని బట్టలు వేసుకుని ఫ్యాను లైట్లు ఆర్పుకుని వెళ్ళిపోతున్నా.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మా నాన్నగారు నిలబడ్డారు. బట్టలు వేసుకున్నావు, పౌడర్ రాసుకున్నావు, మరి ఫ్యాను లైటు ఆర్పాలిగా అని కరెంటు బిల్లు ఎవరు కడతారు? మీ బాబు కడతాడా? ఎప్పుడు మాటలు ఇవన్నీ? నేను 40 ఏళ్ళ క్రితం. మీరు నమ్మండి, ఇంక నేను ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా లైట్లు ఫ్యాను ఆర్పే వెళ్తాను. ఏం మమ్మల్ని తిట్టలేదు, మమ్మల్ని తిట్టలేదు, అరవలేదు, ఓ దెబ్బ కూడా వేయలే. ఎవరు కడతారా అన్నారు. అంతే. నేర్పాలి, మనం ఏమి నేర్పం. ఈ విషయంలో మన మెగాస్టార్ చిరంజీవి ఏదో అడిగితే చెప్పాడు, ఇదే చెప్పాడు.
ఆ! ఇదే చెప్పారు.
అది లైట్లు ఫ్యాన్లు ఆరినేలేవు, ఇదే సెల్లో నాకు ఇది ఉంటుంది, మొబైల్లో చూసుకుంటాను నేను అని చెప్పారు.
మొబైల్‌లో కూడా చూసుకుంటూ ఉంటా.
మంచి మాట కదా, ఎందుకు వేస్ట్ చేయాలి? ఇందాక గరికపాటి వారు కూడా అదే అంటున్నారు, ఎందుకు వేస్ట్ చేయాలి? ఆయన చెప్పింది ఏమిటంటే, మనం పగటిపూట కూడా లైట్లు ఎందుకు వేసుకోవాలి, కిటికీలు పెట్టుకోవాలి కానీ అని ఆయన ఆ చాణక్యుడి గురించి చెప్తూ చెప్పారు. కాబట్టి మనం ఎలా జీవించాలో మన పెద్దలు చూపించారు. వాళ్ళు 80, 90 జీవించి కూడా సంతోషంగా ఉండేవారు. 40, 50కి రాలిపోతున్నారు, కానీ సంతోషంగా ఇలా రాలిపోవట్లే కదా. మంచి తిండి లేదు, మంచి నిద్ర లేదు, పెద్ద కలల సౌధం అని ఇల్లు కట్టుకుంటాడు, అందులో సుఖంగా నిద్రపోడు. ఆ ఇల్లు ఎందుకు కట్టుకున్నాడో కూడా తెలీదు. నేను మా ఫ్రెండ్తో చెప్పా, డూప్లెక్స్ ఇక్కడే ఒకసారి వెళ్ళా, ఇంకా వెళ్ళనని చెప్పా. కోపం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు అసలు ఇంట్లో ఏ నియమాలు ఫాలో అవ్వట్లే.
హ్మ్.
ఇల్లు దేనికి కట్టుకోవాలి? ఇంటిని ఏమంటారు? భవనము కదా. భవనం అంటే ఏంటమ్మా? భగవంతుడు వసించు స్థలము. అసలు ఓ స్నానం లేదు, ఓ పూజ లేదు, ఎవడికి పాటి వాడికి నడుస్తూ తినేసి నడుస్తూ పళ్ళు తోమేసుకుని. ఒక్క మాట అన్నాను వాడితో, అది మొత్తం సెంట్రల్ ఏసీ, నాకు ఏసీ రూమ్ ఇచ్చాడు, పైన బెడ్రూమ్లు, 2 కార్లు వాడికి, వాడి భార్యకు ఒక కారు, ఇవన్నీ ఎవడిచ్చాడో వాడికి తీసుకోవడం కూడా వచ్చు అని చెప్పా. అది మనకి తెలియాలి. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నామా, ఏదో మనకి వాళ్ళు గౌరవంగా ఈ వసతి ఇచ్చారు. వెళ్ళేటప్పుడు ఆటో పట్టుకొచ్చి దీన్ని పట్టుకెళ్తామేంటి? కాదు కదా, ఇది మనది కాదు కదా.
అలాగే ఈ ప్రపంచం కూడా మనది కాదు, మనం గెస్ట్, do our best, అది మస్ట్. అదే you put into dust.
మీరన్నది నిజమే గురువుగారు. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏంటంటే పేరెంట్సే రోల్ మోడల్‌గా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మాకు కూడా ఇంట్లో మేము ఏమైనా చేసామంటే దానికి కారణం మా అమ్మ, మా అమ్మమ్మలే. వాళ్ళ దగ్గర కార్తీక మాసాలు చేయడం చూడడం, మార్గశిర లక్షవారాలంటే ఓహో ఇలా చేసుకోవాలా, గుమ్మాలకి ఇలా ముగ్గులు పెట్టుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, ఇంట్లో రోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టాలి, సూర్య నమస్కారాలు చేయాలి, తులసి మొక్కకి స్నానం చేయగానే నీళ్లు వేయాలి. అంటే అవి ఇప్పుడు ఎట్లా అయ్యాయంటే మాకు ఎప్పుడన్నా బై మిస్టేక్ ఏదైనా హడావుడిలో వెళ్ళిపోయాము మర్చిపోయి అంటే ఆ రోజు ఏదో వెల్తిలా ఉంటది, అరే ఏదో మిస్ అయ్యామే అన్న ఫీల్ వస్తూ ఉంటది.
ఖచ్చితంగా వాళ్ళ పుణ్యం కదమ్మా, వాళ్ళ పుణ్యం మన జీవితం. మమ్మల్ని మా అమ్మ కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రానిచ్చేది కాదు. స్కూల్ నుంచి వచ్చాక స్నానం చేసి బట్టలు మార్చుకున్నాకనే మాకు స్నాక్స్ పెట్టేది. మా అమ్మాయి ఏమన్నా పెద్ద డిగ్రీలు చదివింది అనుకుంటున్నావు ఏంటి, 5వ తరగతి, బట్ వెల్ ఎడ్యుకేటెడ్ కదా. నువ్వు డిగ్రీలు చదువుతావు, ఆడు కాళ్ళు కడుక్కోడు, బూట్లతో ఇంట్లోకి వచ్చేస్తాడు. మొన్న ఒక యాంకరు పిల్లలు ఇద్దరని చెప్పింది, మంచి ఆవిడ. వాళ్ళకి ఏమన్నా నేర్పించారా, వంట వచ్చా అని అడిగా. చిన్నపిల్లలు కదండి అంటుంది ఆవిడ. 12 ఒకరికి 18 ఒకరికి వస్తే చిన్నపిల్లలు ఏంటి? మా అమ్మ మాకు మగపిల్లలం, మేము నలుగురు మగపిల్లలం, ఓ చెల్లి, మాకు అందరికీ అన్ని పనులు వచ్చు.
ఆడపిల్లలతో సమానంగా మగపిల్లలకు కూడా.
మేము అన్ని పనులు చేస్తాం. మా అమ్మ చెప్పిన పనులన్నీ మేము ఇల్లు కడగడం, అంట్లు, బట్టలు, అమ్మతో పాటు వడియాలు, పొలం పని, బావిలో నీళ్లు తోడడం, మొక్కలకు పాదులు, ఇల్లు అలకాలి, పేడ తేవడం, అలకడం అన్నీ తెలుసు. మా అమ్మ అన్నీ నేర్పించింది. కట్లు పొయ్యి కదమ్మా, కట్లు పొయ్యి, ఆ కట్లు పొయ్యి కొంపటి, ఆ కొంపటి మీద ఒక చిన్న గిన్నె, అందులో బంగాళదుంపలు రెండేసి మొక్కల కోసం అందులో వేసేసి ఆ పొయ్యి మీద పెనం పెట్టి పిండి కలిపి, పిండి మరి గట్టి కలపాలిగా మా చిన్న చేతులు కలిపేసి ఉండలు చేయమనేది. స్కూల్కి వెళ్ళాలి మేము, పూరీలు తినాలి. అందుకని ఒరే నువ్వు బంగాళదుంపలోలు ఉండలు చేయరా, ఒకళ్ళు ఉండలు చేసేవాళ్ళు, ఒకటి పూరీలు వస్తుంది. మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని.
అందరం అసలు మాకు పని రాదు, మేము పని చేయం, నేను ఎందుకు చేయాలి, అసలు ఇలాంటివి ఏమీ లేవు. అమ్మ చెప్పినా నాన్న చెప్పినా మేము చేయడమే వచ్చు. అసలు ఎదిరించడం ఇలాంటి లక్షణాలు మాకు తెలియదమ్మా. ఇప్పుడు స్విగ్గీ జొమాటో బ్యాచ్ తయారైతే మనం ఎవరు తప్పది? వండడం రావాలి, జీవించడం రావాలి. ఆర్డర్ ఇస్తే ఇప్పుడు పాలు ఎక్కడి నుంచి వస్తాయి అని పిల్లోని అడిగితే ఏంటి ఆన్సరు? బూత్లోంచి వస్తాయి, షాపులోంచి వస్తాయి. అదే పాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఆవు నుంచి వస్తాయి, లేకపోతే గేదె నుంచి వస్తాయి చెప్పాలి, షాప్లోంచి కాదు కదా.
ఆవు నుంచి వస్తాయి.
మేము టెంపుల్ క్యూ లైన్లో ఉన్నాం. టెంపుల్ క్యూ లైన్లో ఉంటే తండ్రి, మా అబ్బాయిని టెక్నో స్కూల్లో చేర్పించాను, అసలు మాట వింటలేదు, నా జీతం కంటే ఎక్కువ ఫీజు కడుతున్నా, ఇలా ఇలా చెప్పాడు.
ఫీజు కడుతున్నా.
వాడు మాట వింటలేదంటే ఇంతకీ ఆడు ఏం చదువుతున్నాడు? 7th AC school. వాడిని వేసుకోవాల్సిన వయసులో ఏసీలో పెడితే ఎలాగండి? వాడు ఎప్పుడన్నా మీ ఆవిడికి వాళ్ళ అమ్మకి ఎప్పుడైనా హెల్ప్ చేస్తాడా అన్న. అబ్బాయి చదువుకుంటాడు కదండి. ఇలాంటి అమ్మకి వాడు ఏం ఉపకారం చేయకపోతే రేపొద్దున్న ఆవిడ ఇంకా అనాథాశ్రమానికి వెళ్ళాల్సిందిగా, వృద్ధాశ్రమం బ్యాచేగా. ఖచ్చితంగా మొక్కే వంగదు, మానే వంగదు. కాబట్టి మీ ఓడు వాళ్ళ అమ్మ వెనకాల వాళ్ళ అమ్మ చెప్పిన పనులన్నీ చేస్తే ఆటోమేటిక్గా వాడు మంచి విద్యార్థి అవుతాడు. నువ్వు బాగా చదువుకో, ఓకే, నువ్వు బాగా చదువుకో, ఓకే, నువ్వు బాగా చదువుకో, నువ్వు బాగా చదువుకో, బాగా చదువుకుని ఆడపిల్ల ఎక్కడో లవ్ జిహాద్ సూట్ కేసులోకి వెళ్ళిపోవడం, లేదా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోవడం, ఈ మగ పిల్లోడు ఎక్కడికో ఎగిరిపోవడం. బాగా చదువుకోవడం అంటే ఏంటి? బాగా ఉద్యోగం చేయడమేనా? బాగా చదువుకుని అమ్మా నాన్నని గుర్తుపెట్టుకుని వాళ్ళకి సేవించాలి. పుండరీకుడు ఎవరు? ఎవరు పుండరీకుడు? ఎవరు? పాండురంగ మహత్యం సినిమా చూసారా?
చూసాం.
అమ్మా అని అరచిన ఆలకింపవేమమ్మ, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా.
ఆలకించవేమమ్మ
అర్థమైందమ్మా? ఆయన వాళ్ళ నాన్నగారు కాలు నొక్కుతుంటే, అంటే చాలా విచ్చలవిడిగా తిరిగేశాడు. తర్వాత పాండురంగ దర్శనం అయింది, బుద్ధి వచ్చింది. ఆ కాలు నొక్కుతుంటే వస్తాడు కృష్ణుడు, వస్తాడు. వచ్చి, ఏమయ్యా ఎండగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి అంటే, నేను మా పితృదేవుడి సేవలో ఉన్నాను, కాసేపు అక్కడ వెయిట్ చేయి అంటాడు. ఎవరిని?
భగవంతుణ్ణి.
నువ్వు ఆశ్చర్యపోయావమ్మా?
ఆశ్చర్యపోయా.
సేమ్ వాళ్ళ నాన్నగారు కూడా. ఎవరు వచ్చారు అంటారు. ఆదిదేవుడు నాన్న అంటే, ఆదిదేవుడు వస్తే ఏం చేస్తున్నావు అంటే, మనల్ని ఉద్ధరించడానికి వచ్చినవాడు ఉండకుండా ఉంటాడా నాన్న అంటాడు కూల్గా. అంటే కాన్ఫిడెంట్ లెవెల్ని మనం కంగారు పడిపోతాం. వాళ్ళకున్న భక్తి అది. సో నిజంగా ఎండగా ఉంది, ఇక్కడ కాలు కాలుతున్నా అంటే అక్కడ ఇటుక ఉంటుంది, దాని మీద నిలబడి అంటాడు. ఇసురుతాడు ఇక్కడ ఉండేది.
ఇటుకని విట్టు అంటారు, అందువలన is called Vitthala. అసలు నువ్వు భగవంతుడి కోసం వెయిట్ చేయాలా, భగవంతుడి కోసం వెయిట్ చేయాలా? ఏదమ్మా సమంజసం?
మనమే వెయిట్ చేస్తాం భగవంతుడి కోసం.
మరి అక్కడ
భగవంతుడే భక్తుడి కోసం వెయిట్ చేశారు.
ఆ లెవెల్ నువ్వు అర్థం చేసుకోవాలి. వాళ్ళ భక్తి, మాతృభక్తి, పితృభక్తి. రాముడు ఎందుకమ్మా అంత ఏడ్చాడు అడవిలో? అయ్యో నాన్నగారు వెళ్ళిపోయారా తెలియదు కదా పాపం. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత 6 రోజులకేమో ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళు వచ్చి చెప్పారు. ఇంకా అప్పుడు అక్కడ ఉండే దుంపలతో పిండితో పిండ ప్రదానం చేశారు. వాళ్ళ నాన్నకి దహనాలు అయ్యి రాముడి చేతి మీద జరగలేదు కదమ్మా. అంత ప్రేమ, రాముడికి ప్రేమే
దశరథ మహారాజుకి
ప్రేమ, కానీ పాపం నోచుకోలేదు. కానీ రాముడి చేతి మీదుగా ఆ అదృష్టం వరకు వచ్చింది, జటాయువుకి వచ్చింది,
ఓహ్!
పక్షికి వచ్చింది, పక్షికి వచ్చింది. నిన్న ఈవేళ తెల్లవారుజామున ఒక ఆయనకి చెప్పాను అన్నమాట, రావణాసురుడు చనిపోయాడు. రావణాసురుడు రాముడికి ఏమిటి? శత్రువేగా.
శత్రువే.
విభీషణుడికి ఏమిటి? బ్రదర్.
విభీషణునికి బ్రదరు.
తలకూరి పెట్టాలిగా, నేను పెట్టను, వాడి క్యారెక్టర్ కరెక్ట్ కాదు అన్నాడు. ఎవరు? విభీషణుడు.
విభీషణ్.
అటు రాముడు ఏమన్నాడు తెలుసా? I accept you as a brother, so he is also my brother, I will do that, నేను చేస్తా.
హ్మ్.
మరణాంతే నా వైరం. ఇంక వాడు మరణించాడు, వాడికి నాకు వైరం లేదు, వాడు చేశాడు తప్పు, దానికి శిక్ష పడింది, నేను చేస్తా అన్నాడు. అది రాముడు. అదవుతుందమ్మా. సో ఇవన్నీ మనం పిల్లలకి చెబితే కదమ్మా వాళ్ళకి ఏమైనా అర్థమయ్యి క్యారెక్టర్ బిల్డింగ్. నువ్వేమీ చెప్పకపోతే సినిమాలు చూస్తాడు, సినిమాయే నిజం అనుకుంటాడు.
అంటే గురువుగారు ఇప్పుడు అసలు పిల్లలు అలా కాకుండా ఇలా పెరగాలి అంటే తల్లిదండ్రులు పిల్లలకి టైం ఇవ్వాలి.
నువ్వు టైం ఇవ్వాలమ్మా, నువ్వు టైం అమ్మా నాన్న పిల్లలతో గడపాలా వద్దా?
గడపాలి. గడిపి ఇలా చెప్తూ ఉండాలి.
నువ్వు కూర్చోబెట్టు. ఇప్పుడు మా నాన్నగారు పొద్దున్నే పూలు కోయమనేవారు. పూలు కోయాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలి.
బయటకెళ్ళి. ఇప్పుడైతే డైరెక్ట్‌గా బయటికెళ్ళి కోసేసుకొని వచ్చేస్తున్నారు.
కొనుక్కొచ్చేస్తాం, కోసుకొస్తామని చెప్పకు.
కోసుకోవడం కూడా కాదు. కొనుక్కొచ్చేస్తా.
అవునా?
కొనుక్కొచ్చేస్తా.
అవునా? చక్కగా మన బయ్యగాళ్ళు ఫు ఫు అని ఉమ్మేసిన పూలు కొనుక్కొచ్చేస్తాం. అవునా? మరి మేము పూలు కోసేవాళ్ళం.
అంతే.
మా నాన్నగారు ఆ దక్షిణం వైపు, అంటే పూర్వం ఇల్లు కడితే కొంత స్థలం మట్టికి వదిలేవారు, అంతా గచ్చులు చేసి రొచ్చు చేసేవారు కాదు. ఆ మట్టి కొంత ప్లేస్ ఉండేది.
అక్కడ తులసమ్మ ఉండేది, ఇక్కడ పూల మొక్కలు ఉండేవి. నా బాగా గుర్తు, డిసెంబర్ పూలు అంటారు తెలుసా?
ఆ! తెలుసు గురువుగారు. కలర్ కలర్స్ కూడా ఉంటాయి అందులో.
ఆ పువ్వులు నా బాగా గుర్తు. ఇంకొకటి కనకాంబరాలు, ఇంకోటి ఏదో పువ్వులు, మొత్తానికి అవి ఉండేవి.
హ్మ్.
మేము కోసేవాళ్ళం. ఇప్పుడు పూలు కోయాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలి. స్నానం చేయాలంటే బావిలో నీళ్ళు తోడాలి, ఇంటర్లింక్.
ఆ!
ఇవన్నీ పొద్దున్న చేసేవాళ్ళం. చేసి నాన్న పక్కన కూర్చునేవాళ్ళం. నాన్న మంత్రం చదువుతుంటే మేము పువ్వులు అక్షతలు వేసేవాళ్ళం. ఆటోమేటిక్గా ఏమొస్తుంది? సంస్కారం రాదా? అదే నాన్నే పొద్దున్న లేచి yeah yeah okay yeah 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 చక్కగా శుభ్రంగా దారంతా వీడి సొల్లు వీడి జొల్లు ఇన్ సెల్లం, ఇంకొచ్చేది నిల్లు. ఇవన్నీ నేర్పబడాలి. ఎవరు నేర్పాలి?
తల్లిదండ్రులే నేర్పించాలి.
ఎలా?
టైం ఇవ్వాలి వాళ్ళకి.
త్రూ బిహేవియర్. నువ్వు చెప్పాగమ్మా రోల్ మోడల్ అంటే, రోలు వరకు ఓకే, మోడల్ అన్నట్టు ఉండకూడదు కదా.
హ్మ్. ఆ!
పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏమి ఇవ్వక్కర్లేదు. మా తమ్ముడు కూడా అలాంటిది ఒక ఉదాహరణ కూడా చెప్పాడు వాడు. ఇప్పుడు మామూలుగా మనకు కోపం వస్తుంది ఎవరన్నా మిస్టేక్ చేస్తే.
ఖచ్చితంగా.
వాడు 3 రూపాయలు దొంగతనం చేశాడంట. ఆలోచించమ్మా, 35-40 ఏళ్ల క్రితం 3 రూపాయలు అంటే ఎన్ని డబ్బులు, ఎన్ని కొనుక్కోవచ్చు అప్పచ్చులు కదా.
చాలా డబ్బులు. చాలా.
వాడు 3 రూపాయలు బుక్లో పెట్టాడంట. మా నాన్నగారు వెనకాల నిలబడ్డారు. వాడు చెప్పాడు ఇప్పుడు ఇంకేమిటి నెక్స్ట్ పిషాబ్
<laughs>
అయిపోయాను, ఈ బదులైపోయాను అనుకున్నా అంట వాడు. అసలు ఆయన కోపం తెచ్చుకోలేదంట, అరవలేదు, ఓ దెబ్బ కూడా వేయలే. అక్కడ ఇంకా అప్పట్లో 100 రూపాయలు పెద్ద నోటు కదా, 150 ఇలా చూపించి ఇవి కూడా మన డబ్బులే అన్నారట అంతే.
హ్మ్.
ఏంటి
ఇవి కూడా మన డబ్బులే.
అంటే దాని అర్థం ఏంటి? నువ్వు దొంగతనం చేయాల్సిన పని లేదు అని.
అర్థమైంది.
కొట్లే, తిట్లే, అరవలే, కోపంగా కూడా చూడలేదంట. కాబట్టి ఎవరి ద్వారా వస్తుంది మనకి అలవాట్లు?
తల్లిదండ్రుల ద్వారా.
నువ్వు 8ంటికి లేచి షార్ట్ వేసుకుని ఇంట్లో ఈ అని తోముకుంటూ నడిచి మంచి కొడుకు మంచి కూతురు ఎక్కడి నుంచి వస్తారు నీకు? ఆవు చేలో మేస్తే దూడగట్టు మేస్తుందా? కాబట్టి ఈ society building depend on the parents. పిల్లలు చెడ్డోళ్ళు కాదు. చెప్పాను కదా నిన్న ఆ ఊరు వెళ్ళాను, చిన్న చిన్న బిడ్డలు వచ్చారమ్మా. 4 ఏళ్ళ పిల్లలు, 4వ తరగతి పిల్లలు, 10వ తరగతి పిల్లలు, 6వ తరగతి పిల్లలు. ఏంటి మహాభారతంలో క్వశ్చన్లు అడిగితే చెప్పేస్తున్నారు.
భీష్ముడికి ఇంకో పేరేంటి ఎవరన్నా చెప్పండి చూద్దాం. భీష్ముడు అసలు పేరు భీష్ముడు కాదుగా, చెప్పరా? దేవవ్రతుడు.
దేవవ్రతుడు. భీష్ముల వారనే తెలుసు అందరికీ.
అది అసలు పేరు కాదమ్మా. నువ్వెవరు? Who are you? What is your occupation? ఇది నా ప్రశ్న. నువ్వెవరమ్మా ఇప్పుడు? ఎవరు యాంకర్? అది కాదుగా నీ పేరు.
యాంకర్ ఇక్కడైతే. అంతే.
నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు కూడా anchor, but you are not anchor. ఎవరు? విమల కదమ్మా.
అంతే.
అలా ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. That's why is called Bhishma, but actually is a దేవవ్రతుడు, is a son of Ganga, that's why is called గాంగేయుడు.
దేవవ్రతుడు.
ఎవరికైనా తెలుసా? గాంగేయుడు అని తెలీదు, దేవవ్రతుడు అసలు తెలదు.
తెలీదు.
అదే తెలియాలంటే పిల్లలు చెప్పారు. మహాభారతం ఎవరు రాశారు? వ్యాసులు వారు. రామాయణం ఎవరు రాశారు? వాల్మీకి. పిల్లలు, 4 చదివే పిల్లలు. ఎలా వాళ్ళ అమ్మ నాన్న వచ్చి కూర్చున్నారు అక్కడ, ఎవరు టీవీలు చూడట్లేదు. 115 రోజులుగా మహాభారతం జరుగుతుంటే వచ్చి కూర్చుంటున్నారు, వింటున్నారు అమ్మ. కాబట్టి పిల్లలు చెడ్డోళ్ళు కాదమ్మా, కూర్చోబెట్టాలి.